మీరు ఎప్పుడైనా దేవతలతో సమానంగా మారాలని కలగంటే ఎలా ఉంటుంది? మన పురాణాలలో ఒక మహర్షి అద్భుతమైన దారిలో ఇది సాధించాడు. ఆయనే విశ్వామిత్రుడు. ఈరోజు మనం ఆయన రహస్యమయమైన సమాంతర విశ్వం సృష్టి కథ తెలుసుకోబోతున్నాం. విశ్వామిత్ర మహర్షి గురించి భారతీయ పురాణాలలో ఒక గొప్ప కథ ఉంది. అతను తన తపస్సు మరియు మేధస్సుతో ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించగల శక్తిని సంపాదించాడు. ఇది Parallel Universe అనే భావనకు దగ్గరగా ఉంటుంది. వేదాలలో మరియు పురాణాలలో చెప్పబడిన విశ్వామిత్రుడి కథ ఎంతో ఆసక్తికరమైనది. ఇది ఆధ్యాత్మిక శక్తుల మహిమను, తపస్సు శక్తిని మరియు ఆత్మవిశ్వాసాన్ని చాటే కథ. విశ్వామిత్రుడు మొదట రాజు. అతని అసలు పేరు కౌశికుడు. రాజుగా ఉండేటప్పుడు ఒకసారి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ వశిష్ఠుని నందిని అనే గోవు అద్భుతమైన శక్తులతో రాజు సైనికులకు మరియు అతిథి అవసరాలను తీరుస్తోంది. కౌశికుడు ఆ గోవును తన రాజ్యంలోకి తీసుకువెళ్లాలని సంకల్పించాడు. కానీ వశిష్ఠుడు తన ధర్మానికి చొరవతో కౌశికుడి ప్రయత్నాలను అడ్డుకున్నాడు. ఈ సంఘటన కౌశికుడి మనస్సులో దుర్భేద్యమైన నమ్మకాన్ని కలిగించింది. ఒక ఋషి శక్తి రాజు శక్తికి మించి ఉంటుంది. అప్పుడు అతను రాజ్యాన్ని విడిచిపెట్టి తపస్సు ప్రారంభించి మహర్షిగా మారి విశ్వామిత్రుడిగా ప్రసిద్ధి పొందాడు. విశ్వామిత్రుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మర్షి స్థాయికి చేరుకోవాలని సంకల్పించాడు. అనేక కష్టాలు ఎదురైనప్పటికీ అతను తపస్సు కొనసాగిస్తూ అధ్వానమైన శక్తులను సంపాదించాడు. విశ్వామిత్రుడు కల్పించుకోలేని సృష్టి శక్తిని పొందాడు. ఒకరోజు దేవతలతో విభేదం ఏర్పడింది. ఇంద్రుడు మరియు ఇతర దేవతలు విశ్వామిత్రుడి శక్తిని స్వీకరించకుండా అతని పనులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. విశ్వామిత్రుడు తన ఆధ్యాత్మిక శక్తితో సమానాంతర పారలల్ బ్రహ్మాండాన్ని సృష్టించాలని నిర్ణయించుకున్నాడు. అతను నక్షత్రాలను, గ్రహాలను, జీవులను మరియు పూర్తిగా కొత్త సమాజాన్ని తన తపస్సు ద్వారా సృష్టించాడు. ఈ సృష్టి స్వతంత్రంగా, దేవతల ఆధీనానికి దూరంగా ఉండేది. ఇది అద్భుత శక్తులకు మరియు తపస్సు గొప్పతనానికి ఒక నిదర్శనం. విశ్వామిత్రుడు తన సాధన ద్వారా ఏమి చేయగలమో మనకు చూపించాడు. తపస్సు, దృఢ సంకల్పం మనకున్న సహజ శక్తులను అద్భుతాలకు మారుస్తాయి. ఆధ్యాత్మిక శక్తులు సృష్టి శక్తికి సమానంగా ఉంటాయని ఈ కథ తెలియజేస్తుంది. విశ్వామిత్రుడు సృష్టించిన Parallel Universe అనేది దేవతలకు సవాల్ చేసే విధంగా ఉండేది. అయితే ఈ యూనివర్స్ చివరికి పరమాత్మ యోగంలో లీనమైంది, ఎందుకంటే విశ్వ సృష్టిలో పరమసత్యం మాత్రమే నిలుస్తుంది. ఇది మనకు ఒక గొప్ప ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అందిస్తుంది. సృష్టి శక్తి మన మనస్సులో ఉంది. దానిని ఉపయోగించడం మన నిశ్చయ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. విశ్వామిత్రుడి కథ మనకు చెప్పే పాఠం ఏమిటంటే, మనలోని శక్తులు అపారమైనవి. వాటిని గుర్తించి ఉపయోగిస్తే మనము కేవలం మన జీవితాన్ని మాత్రమే కాదు, మరొక ప్రపంచాన్నే సృష్టించగలం. ఈ కథ మనకు విశ్వాసం, తపస్సు మరియు మనకు తెలియని అంతర్గత శక్తుల రహస్యాన్ని చెప్పింది. ఇలాంటి అద్భుతమైన పురాణాల గురించి మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.